Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, మనకి ఇంట్లో మిలెట్ దోశల పిండి పట్టి ఉంచాను కదండి. ఆ మిలెట్ దోశల పిండి అయితే పులవలేదండి. ఏ రోజుకి ఆ రోజు మనం దోశలు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉన్నాను. అయినా చాలా టేస్టీగా ఉన్నాయి త్రీ డేస్ అయితే కూడా. ఫ్రెండ్స్, మిలెట్స్ దోశలు వేసుకున్నప్పుడు పిండి మనం ఉదయాన్నే బియ్యం రాత్రిపూట నానబెట్టి ఉదయాన్నే మనం పిండి పట్టుకుంటాం కాబట్టి దోశలు వేసుకున్న వెంబటే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే పాడవకుండా ఉంటుంది, పులవకుండా ఉంటుంది. పులిస్తే అన్ని పప్పులు కలిపి చేసాం కాబట్టి ఇంకా పుల్లటి వాసన వస్తుంది. నేనైతే త్రీ డేస్ నుంచి వేసుకుంటుంటే కూడా చాలా టేస్టీగా ఈరోజు వేసిన దోశలు అండి మీకు చూపిస్తున్నది. అయితే మనకి హెల్దీనెస్గా ఉండడంతో పాటే పిండి కూడా పాడవకుండా ఉంది. ఎప్పుడైనా మనం పెసరట్లు మామూలుగా మినపప్పు దోశలు వేసుకున్నప్పుడు ఒక రెండు రోజులకే పాడవుతూ ఉంటుంది. త్రీ డేస్ అయితే నేను అయినా కానీ నాకు చాలా టేస్టీగా ఉన్నాయి ఈ దోశలు. పిండి కూడా పులవకుండా చాలా బాగుందండి. ఇంకా చట్నీ ఒకవైపు, కారపొడి మనకి ఇంతకు ముందు చూపించాను కదండి, దోశల్లోకి ఇడ్లీలోకి కారపొడి ప్రిపేర్ చేసి ఉంచానని మన వీడియోస్లో కూడా వచ్చింది. ఆ కారపొడి కొంచెం ఆ చట్నీ కొంచెం అద్దుకొని తింటుంటే ఇంకా హెల్దీనెస్ టేస్టీగా ఉండే దోశలు అయితే ఈరోజు మార్నింగ్ టిఫిన్లో వీడియో అండి.